సామాన్యుడిపై దాడికి పాల్పడి గాయపరిచిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం నగర కార్యదర్శి కె వేణుగోపాల్ డిమాండ్ చేశారు. మంగళవారం 11వ తేదీ అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో సామాన్య ఆటో డ్రైవర్ అయిన మధును దవడ ఎముక విరిగేలా కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం తిరుపతి ప్రెస్ క్లబ్లో బాధితులతో పాటు సిపిఎం నేతలు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకారణంగా ఆటో డ్రైవర్పై స్టీల్ బాటిల్తో దాడికి పాల్పడి తీవ్ర గాయాలకు కారణమైన వెస్ట్ పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తుందని తెలిపారు. ఆటో నడుపుకుంటూ జీవిస్తున్న మధుపై అకారణంగా west police station constable steel బాటిల్తో దాడికి పాల్పడడం, వాళ్ల దవడ ఎముక విరిగిందని, ఒళ్లంతా తీవ్రంగా గాయపరిచారని, అనంతరం పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి దారుణంగా కొట్టారని, ఇది సరైన విధానం కాదని ప్రశ్నించారు. ఏ తప్పు చేయని సామాన్యులపై పోలీసుల దౌర్జన్యాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఈ ఘటన పట్ల జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు జోక్యం చేసుకుని బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. డాక్టర్ ఇచ్చిన రిపోర్టులు, స్కానింగ్ కాపీలు మీడియాకు చూపారు. ఈ సమావేశంలో బాధితులు మధు, అతని భార్య భార్గవి, ఆయన పిల్లలు, వారితో పాటు సిపిఎం నేతలు ఎన్ మాధవ్, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, వెస్ట్ పోలీసులు మధు అనేటటువంటి ఆటో డ్రైవర్ని అన్యాయంగా అర్ధరాత్రిలో దాడి చేసి కొట్టడం జరిగింది. దానికి సంబంధించి సిపిఎం పార్టీగా ఎవరైతే దాడి చేశారో వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటు సిపిఎం నాయకులు కామ్రేడ్ సుబ్రహ్మణ్యం గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, అట్లాగే ఎన్ మాధవ్ సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు, బుజ్జి గారు సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యురాలు, నరేంద్ర గారు సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు, జయంతి గారు నగర కమిటీ సభ్యులు, ఎం రాజు గారు సిపిఎం నగర కమిటీ సభ్యులు, ఇతర సుజాతమ్మ గారు మా ఐద్వా నగర అధ్యక్షురాలు, ఇతర మాతో పాటు బాధితులు ఆటో డ్రైవర్ మధు, వారి భార్య కుటుంబ సమేతంగా వాళ్ళు కూడా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ నెల 11వ తేదీ మంగళవారం అర్ధరాత్రి 11 గంటల సమయంలో మధు వాళ్ళమ్మ సిమ్స్ ఆసుపత్రిలో డయాలసిస్ చేసుకుంటా ఉంది. డయాలసిస్ చేసుకుంటున్న క్రమంలో మందులకు వాటికి డబ్బులు తక్కువైందని చెప్పి మధు వాళ్ళ స్నేహితులకి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకురమ్మని చెప్పంటే వాళ్ళు డబ్బులు తీసుకొచ్చారు. వాళ్లకు సిమ్స్ ఆసుపత్రికి దారి తెలియకుండా రుయా హాస్పిటల్కి వచ్చి ఫోన్ చేస్తే మధు ఆ రుయా ఆసుపత్రికి వద్దకి వెళ్ళాడు. డబ్బులు తీసుకొని తిరిగి సిమ్స్ ఆసుపత్రికి వెళ్ళే క్రమంలో మఫ్కీలో పోలీసులు, వెస్ట్ పోలీసులు నలుగురు అక్కడికి వచ్చారు. ఒక కానిస్టేబుల్ మాత్రం ఆ యూనిఫామ్లో ఉన్నాడు. ఉండి మధు స్నేహితులందరినీ కూడా అడ్డగించి మీకు ఇక్కడ ఏం పని, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో చెప్పి వాళ్ళని ప్రశ్నించారు. దానికి సమాధానంగా మా అమ్మ సిమ్స్ ఆసుపత్రిలో డయాలసిస్ చేసుకుంటా ఉంది, దాని కారణంగా నేను డబ్బుల కోసమే మా స్నేహితులు ఫోన్ చేశాను, ఇక్కడికి వచ్చాను, డబ్బులు తీసుకుని వెనక్కి వెళ్తున్నాను అని చెప్పంటే అక్కడున్న పోలీసులు ఒప్పుకోకుండా మీ పైన మాకు అనుమానం ఉంది, మిమ్మల్ని విచారించాలని చెప్పి చెప్పడం జరిగింది. మధు అని ఆయన ఎంత బ్రతిమలాడినా వచ్చి మా హాస్పిటల్లో చూడండి, మా అమ్మ డయాలసిస్లో ఉంది, కనీసం చూసిన తర్వాత మీరు నమ్మండి అంటే మేము అదంతా నమ్మేది లేదు, మాకు ఎదురు చెప్పొద్దు, నువ్వు ముందు జీపు ఎక్కని చెప్పి మధుని జీపులో ఎక్కించుకొని వెళ్ళారు. ఆయన మిత్రుల్ని ఆటోల్లో వెనకాల తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళే క్రమంలో మధు మా అమ్మ కనీసం ఫోన్ చేసి మాట్లాడతాను, ఆమె డయాలసిస్ పేషెంటు, ఆమె కనీసం ఆటోలో వెళ్ళిపోమని చెప్పి చెప్తాను, ఫోన్ చేసి అవకాశం ఇవ్వని చెప్పంటే చరణ్ అనేటటువంటి కానిస్టేబుల్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆయన నాకు ఎదురు సమాధానం చెప్తావా, పదే పదే మాట్లాడుతున్నావు కూర్చోరని చెప్పి బూతులు మాట్లాడి ఆయన డ్రైవింగ్ చేస్తున్న పక్కన స్టీల్ వాటర్ బాటిల్ ఉంటే ఆ బాటిల్తో మధు దవడ మీద కొట్టడం జరిగింది. ఆయన కొట్టినటువంటి ఆ తీవ్రతకి మధు దవడ ఎముక విరిగి మొత్తం చిట్లిపోయిన పరిస్థితి ఉంది. అంతటితో ఆగిపోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మధు షర్టు పట్టుకుని ఆ చరణ్ అనేటువంటి కానిస్టేబుల్ పైకి తీసుకెళ్లి రూమ్లో వేసి బెల్ట్తో కొట్టడం, నానా బూతులు తిట్టడం, విచ్చలవిడిగా ఊగిపోయి ఆవేశంతో తీవ్రమైన బూతులు, విపరీతమైన పదజాలాలు వాడడం జరిగింది. ఆ తర్వాత నానా ఇక్కడ మధు స్నేహితులందరూ కూడా కాళ్ళ వేలబడి మేమేం తప్పు చేయలేదని చెప్పిన తర్వాత 11 గంటలకు తీసుకెళ్లిన వాళ్ళని ఉదయం 3 గంటల వరకు కొడుతూ తిడుతూ 3 గంటలకి వాళ్ళని విడిచిపెట్టడం జరిగింది. 3 గంటలకు విడిచిపెట్టిన తర్వాత ఆ దెబ్బలు తట్టుకోలేక మధు రుయా హాస్పిటల్ వెళ్ళి అడ్మిట్ అయ్యాడు. ఎమ్మెల్సీ కూడా అయ్యింది. ఆ తర్వాత ఉదయానికి వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ సమాచారం తెలిసిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో చూపించడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించిన స్కానింగ్లు, రిపోర్ట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ తీసినప్పుడు డాక్టర్ చెప్పింది ఏమంటే దవడ ఎముక విరిగింది, పళ్ళు పీకేయాలి, ప్లేట్లు పెట్టాలి, 1,00,000 రూపాయలు డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్ చెప్పాడు. ఆ దెబ్బ ఇప్పటికి కూడా ఈ పక్క మధుకి ఇప్పటికి కూడా ఆ దెబ్బలు అట్లే ఉన్నాయి, వాపు తగ్గిన పరిస్థితి లేదు. ఇట్లా పోలీసులు తాగినా లేకపోతే ఇంకేమైనా చేసినా దానికి సంబంధించి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేటువంటి ఫైన్ వేయడమో లేదా ఇంకేదైనా కేసు పెట్టడమో చేయాలి తప్ప ఈ రకంగా విచక్షణ రహితంగా కొట్టడము, దాడి చేయడము, బూతులతో మాట్లాడడము, ఇట్లా గాయాలయ్యే విధంగా ఇంత ఈ రకంగా ఎముకలు విరిగిపోయే విధంగా కొట్టడం ఇది సరైన విధానం కాదు. దీనికి సంబంధించి ఎవరైతే పోలీసు యొక్క ఈ రకంగా దాడికి పాల్పడ్డారో, దాడి చేశారో ఆ పోలీసులపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మధు అన్న. మా అమ్మకి డయాలసిస్ జరుగుతూ ఉంటుంది. మంగళవారం, బేస్తవారం, శనివారం డయాలసిస్కి తరచుగా పోయేస్తూ ఉంటాము. ఈ క్రమంలో అదే రోజు మంగళవారం సాయంత్రం 6 గంటలకు వదిలేశాను అక్కడ మా అమ్మగారిని. వదిలేసి నా పాటికి నేను ఆటో తోలుకుంటూ మళ్ళీ 10 గంటలకు వెళ్ళడం జరిగింది హాస్పిటల్ దగ్గరికి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మందులు కొంచెం డబ్బులు తక్కువ వచ్చినాయి. డబ్బుల కొరకు మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కొంచెం డబ్బులు ఏమన్నా అని చెప్పి అడిగాను. వాళ్ళు తీసుకొని వచ్చి మాకు దారి తెలియలేదు అని చెప్పన్నారు. రుయా హాస్పిటల్ దగ్గర మార్చి దగ్గర ఉన్నామన్నా మాకు తెలియలేదు, వచ్చి తీసుకెళ్ళు అన్నారు. వెళ్ళాను, డబ్బులు తీసుకున్నాను. జస్ట్ ఒక 2-3 మినిట్స్ కూడా కాలేదు. రిటర్న్ అయ్యేటప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు. 4 నెంబర్స్ వచ్చారు పోలీసు వాళ్ళు. ముగ్గురు యూనిఫామ్లో ఉన్నారు, ఒక ఆయన ఏఎస్ఐ యూనిఫామ్లో ఉన్నారు. వాళ్ళు విచారించారని చెప్పనేసి స్టేషన్కి వెళ్ళాలి రండి అని చెప్పన్నారు. మా అమ్మ హాస్పిటల్లో ఉన్నా వచ్చి మీరు విచారించి మేము తప్పు చేసింటే తీసుకెళ్ళండి, లేదంటే అక్కడే వదిలేసి వెళ్ళండి, మా అమ్మని తీసుకెళ్ళాలి, లేదంటే కనీసం ఫోన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, ఆటో అన్నా పంపిస్తాను వాళ్ళకి అని చెప్పినాను. వాళ్ళు ఒప్పుకోలేదు, మాకు అనుమానంగా ఉంది, హాస్పిటల్ నుంచి వేరే ఆటో కాబట్టి మాడుకో వెళ్ళమని చెప్పు అని చెప్పేసి నన్ను ఒక్కరినే జీప్ ఎక్కించుకున్నారు. జీప్ ఎక్కించుకునేసి మెడికల్ కాలేజ్ దాటిన తర్వాత నేను అడుక్కుంటా ఉన్నాను, అన్న ఒకసారి మీ ఫోన్లోంచి అన్నా ఫోన్ చేసి మా అమ్మగారిని ఇంటికి వెళ్ళిపోమని చెప్పండి, మీ అబ్బాయిని తీసుకెళ్తానని చెప్పండి, ఇన్ఫర్మేషన్ ఏమన్నా అంటే ఏమిరా ఊరికే మారుతామని చెప్పేసి వాటర్ బాటిల్ తీసుకొని ఈ నా దవడ పైన కొట్టినారు. నాకు అప్పుడే నొప్పిగా ఉండింది. దానివల్ల నేను కేసు పెడితే మీకు ఇబ్బంది అవుతున్నా, నేనేం చేశానని చెప్పేసి నేను తాగుతూ ఉంటే తీసుకెళ్తున్నారా, అరుస్తూ ఉంటే తీసుకెళ్తున్నారా అని చెప్పి నేను గట్టిగా అడిగాను. అందుకని స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి నా చొక్కా పట్టుకొని మెట్ల మీద అట్టే గట్టిగా లాక్కుంటూ తీసుకెళ్ళి రూమ్లో వేసి నన్ను ఆ బెల్ట్ వాళ్ళ దగ్గర అయితే ఏమేమి ఉన్నాయో అదంతా ఎత్తుకొని కొట్టినారు. మళ్ళీ చీలు ఎట్టు పెట్టేసి ఇట్లా ఇట్లా కొట్టినారు, తలా పెట్టి కొట్టినారు. పక్కన వాళ్ళతో పాటు ఉన్న ముగ్గురు కానిస్టేబుల్ కూడా చెప్తాను, ఏ చరణ్ వదిలే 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 అని. అయినప్పటికీ వినకుండా ఒక పక్క తింటూ కేక్ తింటూ మరీ కొట్టినారు. నేను అడుక్కున్నాను. మళ్ళీ ఏ చూపించు ఒకసారి, నీ పన్ను ఎక్కడ ఇరిగిపోయింది చూపించు, నేను పీకేసా చూపించు మరి అని చెప్పేసి చాలా బూతులు మాడి మరి నన్ను ఇట్లా చేయడం జరిగింది. న్యాయం కోసం నాకు ఎక్కడ చెప్ప అర్థం కాకుండా అన్నోళ్ళకి చెప్పుకున్నా వచ్చి, అంతే అన్న.
పేరు భార్గవి, బాధితుడి భార్యని. మా ఆయన మా అత్తగారిని డయాలసిస్ దింపేసి తీసుకొచ్చే క్రమంలో ఈ విధంగా జరిగింది. ఆయన ఆటో తోలితే కానీ మాకు జీవనాధారం లేదు. ఆటో తోలుకునే వారిని ఈ విధంగా చేయడం న్యాయమేనా అని ప్రశ్నిస్తున్నాను. దీనికి నాకు న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం.